అనే సినిమా రజనీకాంత్ గారి అల్లుడు Dhanush నటించాడు. ఇది తమిళనాడులో పెద్ద సూపర్ హిట్ అయిన పిక్చర్. ఈ పిక్చరు తెలుగు ప్రేక్షకులు కూడా నచ్చి ఇక్కడ కూడా విజయం సాధిస్తుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా విశాల్ నటించిన పందెంకోళ్ళలాగే ఈ పందెంకోళ్ళ చిత్రం కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాను. డబ్బింగ్ చిత్రాలు చిత్ర పరిశ్రమకి కొంతమంది సాంకేతిక నిపుణులను పరభాష వ్యక్తులకు పరిచయం అయ్యేదానికి ఒక వేదికగా ఉంటాయి. ఈ డబ్బింగ్ చిత్రాల వల్లనే మణిరత్నం, శంకర్ ఇట్లాంటి టాలెంటెడ్ టెక్నీషియన్స్ పరభాషా చిత్రాల్లో పరిచయం అయ్యారు. వారి యొక్క గొప్పతనాన్ని, భారతదేశ చలనచిత్ర వైభవాన్ని చూసేదానికి ఇది ఒక వేదిక అవుతుంది. కాబట్టి ఈ డబ్బింగ్ చిత్రాలన్నీ ఎన్నో వచ్చి భారత చలనచిత్ర వైభవం యొక్క పరిస్థితిని 10 మందికి తెలిసే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఈ వేదిక ద్వారా ప్రసాద్ గారు కోరేది ఏంటంటే, చలనచిత్ర పరిశ్రమని తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనే ఒక ఉద్దేశంతో నడుపుకోవడం చాలా మంచిది. ఇది ఎందుకంటే గతంలో చెన్నైలో చలనచిత్ర పరిశ్రమ ఉండగా అక్కడ చాలామంది ఎంతో వైభవంగా ఉండేది. అన్ని రకాల భాషలకు సంబంధించిన వాళ్ళు అందరం మేమంతా ఒకే దగ్గర కలిసి అలా తెలుగు వాళ్ళకి గొప్ప కీర్తి ప్రతిష్టలు ఉండే ఆ రోజుల్లో. ఈరోజు మరలా వచ్చేసి ఈ పరిశ్రమను ఇక్కడి నుంచి కాకుండా ఇక్కడే ఉంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనే ఉద్దేశంతో మనం నడుపుకోవడం చాలా ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో కేసీఆర్ గారిని నేను కోరేది ఏంటంటే, ఈ తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనే ఉద్దేశంతోనే దీన్ని ముందుకు తీసుకెళ్దామన్నా. ఎందుకంటే ఎంతోమంది ఏదో చెప్తుంటారు కానీ ఇది ఈ పరిశ్రమ యొక్క గుర్తింపు ఇది నలు దశ దిశలు వ్యాప్తించేదానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ పిక్చర్ Pandem Kollu సక్సెస్ కావాలని చెప్పేసి గోపాల్కి, ఆ టీంకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Pandem Kollu మొన్నే సంక్రాంతి పండుగ పూర్తి చేసుకుని పందాలు అందరూ ఎంజాయ్ చేసి వచ్చిన తర్వాత కంటిన్యూగా మళ్ళీ Pandem Kollu పంపిస్తున్నారు ఈ నిర్మాత. డెఫినెట్గా సక్సెస్ఫుల్ 100% అవుతుందని నమ్మకం ఉంది. పాటలు చాలా బాగున్నాయి, మంచి పాటలు, మంచి పాయింట్ సినిమాలో. సో అలాగే ఇప్పుడు వరుసగా రఘువరన్ కూడా చాలా పెద్ద హిట్ అయింది, కమర్షియల్ హిట్ అయింది Dhanush కి. కాబట్టి ఈ సినిమా కూడా ఆ రేంజ్లో ఈ సినిమా సక్సెస్ అయ్యి మంచి లాభాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Pandem Kollu సన్ పిక్చర్స్ తమిళనాడులో ఈ Raghuvaran BTech కన్నా చాలా సంచలన విజయం సాధించింది. ఈ వెస్ట్ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ అంటే ఈ కోడి పందాల మీద ఉండేటువంటి ఒక ఎప్పటి నుంచో ఆచారంగా సంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక ఉత్సవంలాగా చేసుకున్నటువంటి ఈ సినిమా చిత్ర రూపంలో తమిళనాడులో చాలా రియలిస్టిక్గా చాలా అందంగా తెరకెక్కించి ఆడ సంచలన విజయం సాధించింది. ఈ నెలాఖరికి తెలుగులో కూడా ఇది విడుదల చేసుకొని తమిళ్ కంటే కూడా తెలుగులో పెద్ద హిట్ అయ్యి ఈ సినిమా తీసుకున్నటువంటి నిర్మాతలకి అందరికీ, డిస్ట్రిబ్యూటర్లకు కానీ అందరికీ డబ్బు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆడియో కూడా ఈ చిత్రంలో బ్రహ్మాండమైన పాటలు ఉన్నాయి. ఆడియో ఒక సాంగ్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. యూత్కి కావాల్సినటువంటి ఒక బ్రహ్మాండమైన Taapsee మీద Dhanush మీద సాంగు, అది ఆల్రెడీ చాలా పెద్ద హిట్ సాంగ్. అది ఒక 1 year అక్కడ రింగ్ టోన్స్గా ఉండింది. ఇక్కడ కూడా అదే రకంగా ఆ సాంగ్ ఉంటుందని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ సినిమా డబ్బింగ్ చిత్రాల్లోనే ఒక మంచి చిత్రంగా నిలిచిపోయి అందరికీ పేరు ప్రఖ్యాతులతో పాటు డబ్బు సంపాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.